నమస్తే, DRB NEWS స్వాగతం. సీతారామ పంప్‌హౌస్‌ను ప్రారంభించిన సీఎం రేవంత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పూసుగూడెంలో సీతారామ ప్రాజెక్టు రెండో పంప్ హౌస్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం సీతారామ ప్రాజెక్టు పైలాన్ను సీఎం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మొదటి పంప్‌హౌస్ను మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మూడో పంప్‌హౌస్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు.
కరీషిణీ ఈశ్వరేకో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో. మేనస్సదో మనసః కామమాకోతిం వాచ సత్యమసీమహి పశోనాగో రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపశ్రయంతు సిద్ధాని చిక్లేతౌ మే గృహే నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆద్రాం పుష్కరిణీం.